Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలుసు, కొద్ది రోజులుగా Jani Master వ్యవహారం ఎంత సంచలనం సృష్టించిందో, ఇండస్ట్రీలోనూ బయట కూడా ఎన్ని ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన 14 రోజుల రిమాండ్ నిమిత్తం చంచల్గూడ జైలులో ఉన్నారు. తన కింద పనిచేస్తున్నటువంటి ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మీద ఆమె మైనర్గా ఉన్నప్పటి నుంచి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనేది ఆయన మీద మోపినటువంటి అభియోగం. సో ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె చేసిన ఫిర్యాదు మేరకు ఆయనను ఇటీవల గోవాలో అరెస్ట్ చేసి ఇక్కడికి హైదరాబాద్ తీసుకొచ్చి రిమాండ్కి తరలించారు ఆయన్ని. ఆయనతోటి అనుబంధం ఉన్నటువంటి ఒక సీనియర్ కొరియోగ్రాఫర్, అలాగే ప్రస్తుతం సొంతంగా ఒక డ్యాన్స్ అకాడమీని నడుపుతున్నటువంటి శ్రీనివాస్, ఆళ్ల శ్రీనివాస్ గారు, సో అలియాస్ క్లాసికల్ శ్రీనివాస్. ఎందుకంటే ఇండస్ట్రీలో శ్రీనివాస్ అనే డ్యాన్సర్లు, డ్యాన్స్ మాస్టర్లు కొంతమంది ఉన్నారు. సో ఈయన ప్రత్యేకంగా క్లాసికల్ డ్యాన్సులకి కాస్త పేరు పొందినవారు, అందుకని ఆయన క్లాసికల్ శ్రీనివాస్ అని చెప్పేసి పిలుస్తారు. సో ఆయన దగ్గర కూడా ఒకప్పుడు డ్యాన్సర్గా Jani Master పనిచేసేవారే. సో ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఏదైతే జరుగుతుందో Jani Master సంబంధించి ఆ ఇష్యూ మీద, అలాగే ఆయన గురించి తనకు తెలిసినటువంటి విషయాన్ని మనతో పంచుకోవడానికి శ్రీనివాస్ గారు మన ముందున్నారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
Thank you sir. So Sri dance academy అండి మీది.
అవునండి.
సో అది నడుపుకుంటూ ప్రస్తుతం అంటే మీ టైంని దానికోసం వెచ్చిస్తున్నారు.
అవునండి.
అంటే బయటకు వచ్చేసినప్పటికీ కూడా రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత కూడా సో డ్యాన్స్ నేర్పించాలి, డ్యాన్సర్స్ తయారు చేయాలని ఒక ఉద్దేశంతో అకాడమీని.
అవునండి. అంటే నాకు ఒక కూతురు అండి. అమ్మాయి కూడా కూచిపూడి ఎంఏ చేయించాను.
అవునా? ఓకే.
అంచేత ఆ అమ్మాయితో డ్యాన్స్ ఫీల్డ్ ఉంది కాబట్టి ఇంకా డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ అలాగా రన్ చేయడం జరుగుతుంది అనమాట.
సో మీ పేరు శ్రీ అనేది అట్లా మీ పేరు మీద పెట్టుకున్నారా? సో అంటే మీకు ఏదైతే పేరు తెచ్చిందో అంటే క్లాసికల్ శ్రీనివాస్ అనే పేరుకి సార్థకత చేకూరుస్తూ మీ అమ్మాయికి కూడా అందులో.
అదే అలా వచ్చేసాను. అందులో ప్రవేశం కల్పించి ఎంఏ చేయించాను కూచిపూడి.
ఓకే. సో తను కూడా చూసుకుంటూ ఉంటారు దాన్ని.
అవునండి. అవునండి.
నైస్ అండి. సో ఇప్పుడు ఏదైతే నేను నాకు పరిచయంలో చెప్పానో, సో జానీ ప్రస్తుతం ఆయన పరిస్థితి అంటే నిన్నటిదాకా ఆయన ఎలాంటి ఒకరు చెప్పాలంటే ఒక రాజయోగం అని చెప్పాలి ఆయనది.
అవునండి.
సో అంత పేరు అంటే విత్ ఇన్ షార్ట్ టైం చాలా అంటే కొరియోగ్రాఫర్గా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. జాతీయ స్థాయికి కూడా వెళ్ళారు. అలాగే బెస్ట్ కొరియోగ్రాఫర్గా జాతీయ అవార్డు కూడా గత నెలలోనే సాధించారు.
అవునండి.
సో అలాంటి ఆయన ప్రస్తుతం ఈరోజు జైలు ఊచలు లెక్కబడుతున్నటువంటి ఒక దురదృష్టకర పరిస్థితిలో ఉన్నారు. సో దీని గురించి మీరు ఏమంటారు
అంటే నేను ఇప్పుడు జానీ గురించి మాట్లాడే ముందు ఒక చిన్న విషయం ముందు మీకు చెప్పాలి.
చెప్పండి.
93లో డ్యాన్స్ యూనియన్ అనేది హైదరాబాద్ ముక్కురాజు మాస్టర్ గారి ద్వారా స్థాపించడం జరిగింది. 96లో నేను వచ్చాను.
ఓకే.
96లో వచ్చిన తర్వాత 2002లో Jani master జాయినింగ్ అండి.
ఓకే. 2002లో అంటే 22 సంవత్సరాలు
2లో 22 సంవత్సరాలు ఉన్నారు.
ఆయన వచ్చి ఇండస్ట్రీకి ఒక డాన్సర్గా.
అవునండి, డ్యాన్సర్గా 2002లో మాకు మా యూనియన్లో నెంబర్గా కారు తీసుకోవడం జరిగింది, పరిచయం అయ్యాడు. అయితే మేము వచ్చే టైంకి డ్యాన్స్ యూనియన్ అనేది ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్నమాట అండి.
ఓకే.
అంటే చెన్నై వాళ్ళ చేతుల్లో ఉంది, గుప్పిట్లో ఉండిపోయింది ఈ సినీ ఫీల్డ్, అంటే డ్యాన్స్ సంబంధించి.
ఓకే. అవును.
ఇంచుమించు అన్ని అలాగే ఉండి ఉండొచ్చు, మా వరకు నేను చెప్తున్నాను.
అవును. మీదొకటి, అలాగే ఫైట్ మాస్టర్ది కూడా అలాగే ఉండేది.
అలాగే ఉంది.
ఫైటర్స్దైనా అదే పరిస్థితి.
వాళ్ళు ఫైట్ చేశారు, వాళ్ళు మాలాగే ఫైట్ చేశారు.
అవును.
మా సీనియర్స్ అంతా ముక్కురాజ్ మాస్టర్ కలిపి ఎన్నో ధర్నాలు చేసి పోలీస్ స్టేషన్లో కూర్చుని మా వర్క్ మేము చేసుకోవాలి అని పోరాటం చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఇక్కడ షూటింగ్లు జరుపుతున్నప్పుడు మాకు ఎక్కువ అవకాశాలు లేవు, ఇక్కడ వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఇవ్వాలని ఆయన ఆధ్వర్యంలో మీరందరూ కూడా అప్పుడు పోరాటాలు చేశారు.
అవి ఇవ్వాలి అని చేసామండి.
అవును.
ఆ క్రమంలో 10%, 15%, 30%కి, అంటే 30% మన తెలుగు వాళ్ళు, 70% వాళ్ళు వచ్చేలాగా ఏదో కమిట్మెంట్ తీసుకున్నాం.
అంతకుముందు అయితే కేవలం 10% మందే,
10%, 15% అలా ఇచ్చేవారు, కొంతమంది అసలు ఇచ్చేవారు కాదు,
మొత్తం అంతా కూడా చెన్నై వాళ్ళే ఉండేవాళ్ళు అంతా
ఉండేవారు. అయితే ఎందుకంటే మీలో టాలెంటెడ్ లేరు కొరియోగ్రాఫర్స్, మీలో కొరియోగ్రాఫర్స్ లేరు, డ్యాన్సర్స్ లేరు అని ఒక ముద్ర వేసేసారు.
అని ఒక ముద్ర వేసి
అయితే కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, డ్యాన్సర్స్ ఉన్నారు, కానీ అలా ఆ గుప్పిట్లో విడవకుండా ఉండడం కోసం అలా చేశారు.
వీళ్ళకి అవకాశాలు లేకపోవటం వల్ల వీళ్ళ టాలెంట్ అది.
బయట రాలేదు, బయట రాదన్నమాట. ఆ పరిస్థితి నుంచి ఈ రోజున మీరు కొరియోగ్రఫీ చేయడానికి పనిచేయరు, డ్యాన్స్ చేయడానికి పనిచేయని స్థాయి నుంచి ఈ రోజున పాన్ ఇండియా స్థాయికి, అంటే మన
అవును. అంటే ఒక రకంగా చెప్పాలంటే రూల్ చేసే స్థాయికి ఎదిగింది.
తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ అన్ని భాషల్లో మన కొరియోగ్రాఫర్స్ చేస్తున్నారు. మా తర్వాత వచ్చిన యంగ్ బాయ్స్ అంతా కూడా ఒక కొరియోగ్రాఫర్స్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, చాలా స్టార్గా మంచి పొజిషన్లో ఎదిగారు. ఈ నిన్నగాక మొన్న మీరు చెప్పినట్టు జాతీయ స్థాయి అవార్డు వచ్చింది ఎవరికి?
అవును.
జానీ మాస్టర్కి, కొరియోగ్రఫీకి.
అవును. అవును. ఒక తమిళ సినిమా అయినప్పటికీ కూడా సో తెలుగు వాళ్ళందరూ కూడా ఒక గర్వపడాల్సినటువంటి సందర్భం.
కానీ గర్వపడాల్సిన విషయం కదండి.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్ గారికి జాతీయ స్థాయిలో బెస్ట్ అవార్డు వస్తే తెలుగు ఇండస్ట్రీ కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఏం చేతంటే మన తెలుగువాడు ఫస్ట్ టైం అని ఒక ప్రౌడ్ అందరిలో కలిగింది.
ఫస్ట్ టైం ఒక తెలుగువాడికి జాతి నటుడిగా జాతి. అవును.
అలాగే ఒక కొరియోగ్రాఫర్ కూడా ఆ స్థాయికి ఎదిగేసరికి డ్యాన్స్ సంబంధించిన వాళ్ళు అవనండి, బయట వాళ్ళు అవనండి, ఇండస్ట్రీ అవనండి, చాలా గర్వపడాల్సిన విషయం, గర్వపడ్డాం కూడా. అటువంటి పరిస్థితుల్లో ఈ స్థాయికి మీరు అన్నట్టు నెల రోజులు ఇలా జరగడం అది ఒక దురదృష్టకరమైన సంఘటన.
ఒక నెల రోజుల్లోనే పరిస్థితి మొత్తం కూడా తారుమారులైపోయింది.
అయితే ఎవరు తప్పు చేశారు? జానీ తప్పు చేశాడా, లేకపోతే ఆ అమ్మాయి తప్పు ఉందా, లేకపోతే వెనకాల ఎవరు నుండి ఇదంతా క్రియేట్ చేస్తూ నడిపిస్తున్నారు అనేది కొంచెం పక్కన పెడితే, ఒక మనిషి అన్న తర్వాత టాలెంట్ ఉన్న మీకు చరిత్ర చూస్తే టాలెంట్ ఉన్న ప్రతి వ్యక్తికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుందండి.
అది ఏదైనా అవ్వచ్చు, మందు అవ్వచ్చు, సిగరెట్ అవ్వచ్చు, లేకపోతే జూదం అవ్వచ్చు, ఒక అమ్మాయి అవ్వచ్చు.
ఓకే.
ఈ వ్యసనం లేని మనిషి ఉండడానికి అవకాశం లేదు. మన మనుషులం కదండి,
హ్మ్. అంటే ఎక్కువ శాతం మంది, అత్యధిక శాతం మందికి ఏదో ఒక బలహీనత అనేది ఉంటూ ఉంటుంది.
ఉంటుందండి. ఇప్పుడు ఏ బలహీనత లేకుండా ఉండడానికి మనం గాంధీ మహాత్ములు కాదు, వివేకానందులు అంతకంటే కాదు, మనుషులమే.
అవును. మనుషులమే కదా అంట. హ్మ్.
అంచేత వీక్నెస్ ఉండొచ్చు, తప్పు చేయొచ్చు.
హ్మ్.
దాన్ని ఎలాగంటే ఫస్ట్ ఆఫ్ వాళ్ళు యూనియన్కి కంప్లైంట్ చేసే అమ్మాయి యూనియన్ ద్వారా ప్రొసీడ్ అయ్యి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అయ్యిందో లేదో తెలియదు.
హ్మ్.
లేదా పెటిషన్ ఉంది, పెటిషన్ వెళ్ళినట్టు తెలిసింది.
హ్మ్. హ్మ్.
పెటిషన్ మరి మా చక్కటి మేధావులు ఉన్నారు, చక్కటి సమస్యను పరిష్కరించే ఉద్దండులు ఉన్నారు.
హ్మ్.
అటువంటి పరిస్థితి నుంచి మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనేది.
అంటే యాక్చువల్‌గా వాళ్ళు మొన్న ఛాంబర్ తరపున ఏదైతే ఒక ప్యానెల్ నడుస్తోందో, అంటే ఈ హెరాస్మెంట్ కేసుకు సంబంధించి దీన్ని నిరోధించేందుకు ఒక ప్యానెల్ ఏర్పడింది. సో, దాంట్లో ఉన్నవాడు అంటే ఝాన్సీ, యాక్టర్ ఝాన్సీ గారు దాని చైర్‌పర్సన్.
అవును అవునండి అవును.
సో, వాళ్ళు ఇప్పుడు చెప్పేది ఏంటి, వాళ్ళ దగ్గరికి ఆల్రెడీ వచ్చింది ఇది. అమ్మాయి పిలిపించారు. అంటే ఆ అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేసింది. దీని మీద మాస్టర్ని కూడా పిలిపించారు. కాకపోతే ఆయన మరి పనిలో ఉన్న ఒత్తిడి వల్ల ఇక్కడ లోకల్‌గా లేరు. ముంబైలోనే ఎక్కడో ఉన్నారంట. పిలిచిన టైంకి రాలేకపోయారు.
అయి ఉండొచ్చండి,
కానీ తర్వాత వచ్చారంట. కానీ ఎందుకో మొత్తానికి అక్కడ సామరస్యంగా వ్యవహారాన్ని పరిష్కారం చేయలేకపోయారనుకుంటా బహుశా.
పరిష్కారం కాలేదు.
అందుగురించే బహుశా వాళ్ళే కంప్లైంట్ చేయమని చెప్పేసి సలహా ఇచ్చినట్లున్నారు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు అది.
ఓకే అండి, అయితే అయి ఉండొచ్చు, మేము కాదన్ను.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే అండి, ఇప్పుడు ఆ అమ్మాయి 5 సంవత్సరాల క్రితం రేప్ చేశాడని చెప్పడం జరిగిందండి.
హ్మ్.
ఆ అమ్మాయి యూపీ నుంచి వచ్చింది, మన తెలుగు అమ్మాయి అయితే కాదు.
హ్మ్. మధ్యప్రదేశ్ అనుకుంటా. హ్మ్. హ్మ్.
ఢీ జోడీలో వెరీ టాలెంటెడ్గా గుర్తింపు తెచ్చుకుంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి సస్టెంట్.
యాక్చువల్‌గా అదే ఢీ 11th సీజన్‌లో అమ్మాయి ఒక పార్టిసిపెంట్, ఆమె కంటెస్టెంట్.
అవును అవునండి అవును.
కాకపోతే చివరిదాకా లేదు. మధ్యలో వెళ్ళిపోతే ఆ అమ్మాయి టాలెంటెడ్ అని ఈయన గుర్తించి
ఆ టైమింగ్ అది స్టైల్ బాగుందని చెప్పేసి ఈ అమ్మాయి అసిస్టెంట్ ఆఫర్ ఇచ్చాడు.
ఆఫర్ ఇచ్చాడనేది
ఆఫర్ ఇచ్చిన తర్వాత ఆ ప్రకారం ఆ అమ్మాయిని డెవలప్ చేశాడు. అమ్మాయికి అవకాశాలు కల్పించాడు. ఆర్థికంగా, సంఘపరంగా, టాలెంట్ పరంగా నిలబడడానికి ఒక పునాది వేసిన వ్యక్తి జానీ అండి.
హ్మ్.
అటువంటి వ్యక్తి 5 సంవత్సరాల క్రితం రేప్ చేశాడంటే, 5 సంవత్సరాల క్రితం రేప్ చేసినప్పుడు 5 సంవత్సరాలు రేప్ చేయడానికి అవకాశం ఉంటుందంటారా?
హ్మ్. హ్మ్.
ఉండదు.
హ్మ్.
రేప్ చేసిన తర్వాత
అయితే ఒకటి ప్రధానంగా ఆయన ఇక్కడ బాగా చిక్కుల్లో పడిన వ్యవహారం ఏంటంటే, ఆ అమ్మాయి అప్పటికి మేజర్ కాదు.
అదన్నీ ఎంక్వైరీ చేస్తారు, ఎంక్వైరీలు వస్తుందండి.
అదే అంటే ఆ అమ్మాయి చెప్పింది విషయం ప్రకారం అయితే
అంటే ఈ మేజర్ కాకుండా 18 years plus ఉన్న వాళ్ళు ఢీ జోడీ చేయాలి.
హ్మ్.
మరి ఈ అమ్మాయి ఎలా చేసింది? ఈ అమ్మాయిని ఎలా తీసుకున్నారు?
అది ఢీ జూనియర్స్ అనుకుంటా కదా అది.
కాదండి, ఢీ జోడీ అంటే 18 years plus ఉంటేనే తీసుకోవాలి.
ఢీ జోడి.
అంటే ఈ అమ్మాయి ఏ తప్పు చెప్పిందా?
అది ఆ రూల్స్ ఏం లేవనుకుంటా. ఆ రూల్ ఏం లేదనుకుంటా.
ఉందండి.
అంటే 18 ఇయర్స్.
జోడీ అనేది 18+ ఉంటేనే జోడీకి వెళ్తుందండి.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ ఈ అమ్మాయి ఏ తప్పు చెప్పు ఉండాలి అక్కడ, లేదా ఇంకో ఏదో జరిగి ఉండాలి తప్ప.
హ్మ్. హ్మ్.
అయితే చెప్పలేండి, మేజరో మైనరో విషయం పక్కన పెడదామండి. ఇతను గృహ నిర్బంధం చేసి అయితే ఏ సంవత్సరాలు ఉంచలేదు కదా.
హ్మ్.
ఈ అమ్మాయి స్వేచ్ఛ ఇచ్చారు, వస్తుంది షూటింగ్ చేసుకుంటుంది, ఇంటికి వెళ్ళిపోతుంది, రిహార్సల్ ఉంటే వస్తుంది, రిహార్సల్ చేస్తుంది, ఇంటికి వెళ్ళిపోతుంది, స్వేచ్ఛ ఉంది కదా.
అవును. హ్మ్.
స్వేచ్ఛ ఉన్నప్పుడు అప్పుడే కంప్లైంట్ చేసి ఉండాలి, యూనియన్కో ఫెడరేషన్కో లేదా ఇప్పుడు చేసినట్టుగా పోలీస్ స్టేషన్కో చేసి ఉండాలి.
హ్మ్.
5 సంవత్సరాలు చేయలేదంటే సహజీవనం సాగించారు, మంచి రిలేషన్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మంచి రిలేషన్లు ఉన్న టైంలో ఏదో చిన్న మిస్టేక్ జరిగి ఉంటుంది, జరగకుండా అయితే ఇంత పబ్లిక్ రాదు.
హ్మ్. అదే. అంటే ఇక్కడ 2 వర్షన్‌లు వినిపిస్తున్నాయి గదా మనకి.
అది ఇతను తప్పే ఉండొచ్చు. ఇప్పుడు అమ్మాయి తప్పే మనం చెప్పవసరం లేదు, అమ్మాయి తప్పు ఇతను తప్పు ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఆ తప్పుని ఇలాగా ఒక పాన్ ఇండియా మాస్టర్ని ఇంత హీనస్థితికి తీసుకెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్.
సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది.
అదే.
ఆ పరిష్కారాన్ని సామరస్యం చేసుకుంటుంటే బాగుంటుంది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనిషికి కృతజ్ఞత అవసరం అండి నా ఉద్దేశం ప్రకారం.
హ్మ్. ఓకే.
ఒక 22-23 సంవత్సరాల క్రితం సినీ కార్మికులకి ఇళ్ల స్థలాల గురించి ఏదో పోరాటం చేస్తే మేమంతా రామానాయుడు కళ్యాణ మండపంలో దాసనారాయణరావు గారు, మోహన్ బాబు గారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు అంతా వచ్చి మీకు
హ్మ్. హ్మ్. ఏది ఫిల్మ్ ఛాంబర్‌లో ఉన్నట్టు కళ్యాణ మండపం. రామానాయుడు కళ్యాణ మండపం. హ్మ్.
మేము సపోర్ట్గా ఉంటాం, మీ వల్ల మేము ఎదిగాం, మీకు కృతజ్ఞత చూపించాల్సిన మాకు ఉంది, కృతజ్ఞత లేనివాడు స్థితి మీద పడిన శవంతో సమానం అన్నారు మోహన్ బాబు గారు హీరో.
హ్మ్. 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 ఓకే.
ఆ మాట నాకు బాగా గుర్తుంది, ఇప్పటికి నేను అది ఫాలో అవుతాను కూడా.
హ్మ్. ఓకే. అంటే కృతజ్ఞత లేనివాడు.
అది అలాగే స్థితి మీద పెట్టిన శవంతో సమానం, మంచివాడండి అది.
హ్మ్. అదే. అదే.
చేతంటే ఎవరి వల్ల మనం లబ్ధి పొందితే, ఎవరైనా కావచ్చు అండి, లబ్ధి పొందితే కృతజ్ఞత చూపించడం మన కనీస బాధ్యత, అంతే అండి కదా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మరి ఆ అమ్మాయిని ఎక్కడో డీలో వేరే రాష్ట్రం నుంచి వచ్చి డీలో టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే తీసుకొచ్చి అసిస్టెంట్గా, కొరియోగ్రాఫర్గా, ఆర్థికంగా, సంఘపరంగా టాలెంటెడ్ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు కల్పించినప్పుడు అతను తప్పు చేశాడనే అనుకుందాం కొంచెంసేపు, అయినా ఇంత రాద్ధాంతం చేసి అతన్ని బ్యాడ్ చేయాల్సిన అవసరం అయితే నాకు లేదనిపిస్తుంది.
హ్మ్.
దానివల్ల ఆ అమ్మాయి కూడా బ్యాడే అండి. మరి ఆ అమ్మాయి ఏ ఉద్దేశంతో అమాయకురాలు అనుకోవాలా, అతి తెలివి అనుకోవాలా, లేకపోతే వెనకాల ఎవరన్నా బాగా సపోర్ట్ చేసి ఇలాగా ఈ పరిస్థితి రప్పించాలనుకో తెలియదండి. ఇప్పుడు ఎవరు తప్పు చేశారు, ఆ అమ్మాయి తప్పు చేస్తుందా, ఈ అబ్బాయి తప్పు చేశారు, కొంచెం పక్కన పెడదామండి. అది చట్టం చూసుకుంటుంది, చట్టం ఎంకరేజ్ చేస్తుంది, వదలదు కదండి, చట్టం వదలదు కదా.
హ్మ్. అవును. తప్పు ఎక్కడ జరిగిందో చూసి చూసి సాక్ష్యాలు, ఆధారాలు ఇయన్నీ కూడా.
జానీ సైడ్ ఎంక్వైరీ చేస్తారు, అలాగే అమ్మాయి సైడ్ కూడా ఎంక్వైరీ చేస్తారు కదా.
హ్మ్.
ఆ అమ్మాయిని అయితే ఉట్నే అమ్మాయి కదా అని చెప్పి సపోర్ట్ చేసి ఎంక్వైరీ చేయకుండా వదిలేరు కదండి, చేస్తారు కదా.
హ్మ్. అవును.
అప్పుడు ఇద్దరిని ఎంక్వైరీ చేసినప్పుడు నిజ నిజాలు బయటపడితే ఎవరు తప్పు అయితే వాళ్ళు చట్టం తన పని చేస్తే న్యాయస్థానం ఎవరిని శిక్షిస్తుంది.
అదే అంటే జానీ గారు ఏం చెప్తారు? ఇప్పుడు ఆయన్ని కస్టడీ కోరుతూ పోలీసులు ఈరోజు కోర్టుని ఆశ్రయించబోతున్నారని సమాచారం.
అవునండి.
సో ఒకవేళ ఆయన పోలీస్ కస్టడీకి ఇచ్చిన తర్వాత పోలీసులకి ఆ విచారణలో భాగంగా ఆయన ఏం చెప్తారనే దాని మీద కూడా చాలా వరకు ఈ విషయాలు ఆధారపడి ఉంటాయి.
అవునండి. అవును. అవునండి.
సో ఒకవేళ ఈయన నేను కన్ఫెస్ చేసిన, నేను చేసిన తప్పే, కానీ నేను ఒక్కనే కాదు, ఇద్దరం పరస్పర అండర్స్టాండింగ్తో ఇదంతా జరిగింది అనే విషయాన్ని ఆయన ఒకవేళ నిరూపించగలిగితే, ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే కనుక ఆయన కొంతవరకు తక్కువ శిక్షతోటి బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈయనకు వచ్చిన పెద్ద చిక్కు ఏమిటంటే, ఏదైతే పోక్సో అనే ఒక కేసు ఏదైతే ఆయన మీద పెట్టారంటే మైనర్ మీద ఆమె అంగీకరించినప్పటికీ కూడా ఆ వయసులో వాళ్ళ మీద కనుక అలాంటివి చేస్తే అది లైంగిక వేధింపు కిందే వస్తుంది, అత్యాచారం కిందే వస్తుంది అనేది ఆ చట్టం చెప్పే విషయం.
చెప్తుంది.
సో దానివల్ల ఆయన చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అది ఎందుకంటే అది నాన్ బెయిలబుల్ కేసు అది. సో ఒకవేళ అవతల వాళ్ళు కనుక ఏమన్నా కేసు విత్డ్రా చేసుకోగలిగితే, ఒకవేళ మన మనసు మార్చుకొని అప్పుడు ఈయన బయటపడే అవకాశం ఉంటుంది.
చేసుకుంటే మంచిది సార్.
అంత తప్పితే లేకపోతే
ఇప్పుడు ఫోక్స్ అన్నారు చూసారు, అది ఏజ్ అనేది ఎంక్వైరీ చేస్తారు సార్. నేను ఇందాక చెప్పాను, ఆ అమ్మాయి ఎంక్వైరీ చేస్తారు, ఇతని సైడ్ ఎంక్వైరీ చేస్తారు, చట్టం చేస్తుంది ఎంక్వైరీ, అది బయటపడుతుంది.
అదే.
అది నిజమా?